వరకట్న వేధింపులతో ఓ వివాహిత పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడింది. ఈ ఘటన పెద్దపల్లి రూరల్ మండలం రాఘవాపూర్లో చోటు చేసుకుంది. కాల్వ శ్రీరాంపూర్ మండలం ముట్లపల్లి గ్రామానికి చెందిన కావ్యకు పెద్దపల్లి మండలం రాఘవాపూర్ గ్రామానికి చెందిన శ్రావణ్తో మూడేళ్ల క్రితం వివాహం జరిగింది. వివాహ సమయంలో పదిహేను లక్షల వరకట్నంతో పాటు లాంఛనాలను పుట్టింటి వారు శ్రావణ్కు అప్పగించారు. అయినా సంతృప్తి చెందని శ్రావణ్ కావ్యను పలుమార్లు కట్నం కోసం వేధించినట్లు బాధిత కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ విషయంలో కుటుంబ సభ్యులు పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ కూడా నిర్వహించారు. అయినా భర్త తీరులో ఎలాంటి మార్పు రాకపోవడంతో మనోవేదనకు గురై కావ్య పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడినట్లు కుటుంబ సభ్యులు ఆరోపించారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
నా బిడ్డను రాగపురం ఇచ్చిన, నా బిడ్డకు పదిహేను లక్షల అరకట్నం ఇచ్చిన, నా బిడ్డకు పదిహేను లక్షల అరకట్నం ఇచ్చిన, నా బిడ్డకు పదిహేను లక్షల అరకట్నం ఇచ్చిన, పత్తుల బంగారం పెట్టిన, మత్తెల సుధా మరి అరకట్నం ఇంకా తెత్తలేమని నా బిడ్డను కొట్టిండు రెండు సార్లు. కొడితే ఒకసారి లక్ష ఇచ్చిన, ఒకసారి యాభై వేలు ఇచ్చిన. నా బిడ్డ నడిచి రావద్దు, నా బిడ్డ బండి రావద్దు, లక్ష ముప్పై వేలు ఇచ్చి బండి కొన్నా. నా బిడ్డకు పోరు పెట్టి పోరు పెట్టి నా బిడ్డ పానం తీసిర్రు. గుండె సావనగాడు, దాని పేరు లక్ష్మి, బాగున్నాడు సత్తిగాడు, అని అక్కున్నది సప్న, వీళ్ళు నలుగురు కలిసి నా బిడ్డ పానం తీసిర్రు. అయ్యా ఓయ్యా, అరకట్నం కింద ఏదింపుల కింద నా బిడ్డ పానం తీసిర్రు. ఈ అడిగిన కొద్ది ఇచ్చిన నా బిడ్డ చిన్న చూపు చూడలే. అయ్యా ఈ పెద్ద పెళ్ళికి చూద్దా లగ్గం మాట్లాడు ఉండంగా పెద్ద మనుషులు ఉండే మేము చెప్తామన్నారు. ఇంటికి పోయి చెప్పిరట, చెప్పినాక తీసుకురాని మేము మంచిగా చూసుకుంటాం అన్నారు. మళ్ళా తీసుకుపోయినా మరి ఆలోచించి చెప్పినా మళ్ళీ పెద్ద మనుషులతో తీసుకురమ్మంటారు, తీసుకుపోమంటే తీసుకుపోయి పడగొట్టుకు మేము ఉన్నాం కదా అన్నారు. ఆడి పోయినాక ఒక ఐదు రోజులు ఏమో మంచిగా చూసుకున్నాడట. మళ్ళీ టార్చర్ పెట్టిండు నా బిడ్డను, టార్చర్ పెట్టి కొట్టుడు, బాధకు భరించలేక నా బిడ్డ మందాకి చచ్చిపోయేది. అయ్యా.